మా మనవరాలికి ఉయ్యాల కొనడానికి ఫస్ట్ క్రైకి అయితే వెళ్ళామండి. విజయవాడలో ఉన్న అన్ని షాపులకి తిరిగి తిరిగి అలసిపోయి లాస్ట్కి ఈ షాప్కి వెళ్ళాం అనమాట. ఫస్ట్ ఈ షాపు సీతారాంపురంలో ఉండేదండి, ఇప్పుడు మాచవరం డౌన్లో పెట్టారు. అక్కడ ఉన్న అన్ని మోడల్స్ చూసామండి. లాస్ట్కి వేరేది కొన్నాము. ఇక్కడ ఏమేమి ఉన్నాయో, ఇదైతే ఎలక్ట్రిక్ది అనమాట. ఇంకా ఇట్లాగ పింక్ కలరు, ఇట్లా చెక్క మోడలు అన్నీ ఉన్నాయి. ఈ బ్లూ కలర్ ఉంది చూసారా, అది మాత్రం చాలా నచ్చేసిందండి. కానీ అది ఏడు వేలు అని చెప్పారు. ఇంకా అన్ని మోడల్స్ కింద చూస్తేనేమో ఇది జంబో అంటండి, ఇద్దరైనా పడుకోవచ్చు అంట. ఇట్లాగా పైది అది బాగా నచ్చింది కానీ మోడల్గా ఉందని వేరే షాపుల్లోకి వెళ్ళి చూసామండి. అలాంటి మోడలే ఉంటే బాగా దుమ్ము పట్టేసి మాసిపోయిన తర్వాత అసలు ఏం బాగోట్లేదు. ఈ ఫస్ట్ క్రైకి అయితే వచ్చిన తర్వాత ఫస్ట్ చిన్నపిల్లలు పుట్టినప్పటి నుంచి ఐదు సంవత్సరాల లోపు వాళ్ళకి ఏమేమి అవసరం ఉంటాయో అన్నీ ఈ ఫస్ట్ క్రైలో ఉన్నాయండి. ఇదిగోండి బొమ్మలు కానీ ఇంకా ఇంకా ఇట్లాంటి లోషన్స్, పౌడర్స్, అన్ని గౌన్లు అన్నీ ఉన్నాయండి. ఇదిగోండి ఇదే మేము తీసుకుందనమాట. ఇట్లాగా బాక్స్లో వచ్చింది, మనం ఇంటికి వచ్చిన తర్వాత ఫిక్స్ చేసుకోవాలి. ఈ బ్లూ కలర్ గౌను చూసారా, మా అమ్మాయికి పట్టు చీర అలాంటి కలర్ కొన్నాం అనమాట. ఆ బ్లూ కలర్ గౌన్ కోసం Vijayawada one town, Besant road అన్నీ తిరిగామండి. ఆ బ్లూ కలర్ మాత్రం దొరకలేదు, ఇక్కడ ఉంది. అప్పటికి ఇంకా ఇది షాపు అయితే ఓపెన్ చేయలేదులేండి. పిల్లలు ఆడుకోవడానికి అన్ని రకాలు ఉన్నాయి, ఎవరికైనా ఉపయోగపడుద్దని ఈ వీడియో తీస్తున్నాను. ఆడపిల్లలకి మగపిల్లలకి ఇద్దరికి ఉన్నాయండి. అప్పుడే పుట్టిన పిల్లల నుంచి ఐదు సంవత్సరాల వయసు వరకు. ఇంకా అది ఇంటికి తీసుకొచ్చిన తర్వాత ఇదిగోండి
నాలాంటి మిడిల్ క్లాస్ వాళ్ళు ఒకదానికోసం వెళ్తామండి, ఇంకోటి కొంటాము.
అన్ని టాయ్స్ ఉన్నాయన్నమాట. చెప్పులు కూడా ఉన్నాయండి. ఇలాంటిది ఆల్రెడీ మేము ముందే కొనేసాము, ఇంకా అవసరం లేదు. ఇంకా ఎవరికైనా ఉపయోగపడుద్దని తీస్తున్నాము. ఇదేమో అన్నం తినేటప్పుడు సంవత్సరం నుంచి అట్లాగనమాట. ఈ first cry dot com website కూడా ఉంటుందండి, అందులో కూడా ఉంటాయి, తెప్పించుకోవచ్చు. ఇదిగోండి అన్బాక్సింగ్ వీడియో తీస్తున్నాము. ఇట్లాగా విడివిడిగా వస్తాయి, వాటిని ఫిక్స్ చేసి ఎట్లాగా మనమే ఇంటి దగ్గర ఫిక్స్ చేసుకోవాలన్నమాట. దానికి బోల్ట్లు అన్నీ వాళ్ళే ఇస్తారు. ఇంకా మా అమ్మాయి మా వారు ఇద్దరు కలిసి దాన్ని ఇలా చేసి ఫిక్స్ చేశారనమాట ఉయ్యాలని.
ఆ మాన్యువల్ బుక్ కూడా ఉందండి, అది చూసుకొని ఫిక్స్ చేసుకోవచ్చు.
ఇదిగోండి ఇంకా ఏ వస్తువు కొన్నా కానీ మా ఇంట్లో కొబ్బరికాయ కొట్టుకోవటం ఆనవాయితీ అనమాట. ముందే మా మనవరాళ్ళకి ఉయ్యాల ఫంక్షను బాగా చేసామండి. ఆ ఫోటోలు లాస్ట్లో పెడతాను, అప్పుడైతే కొనలేదు. ఇప్పుడు ఇంట్లోకి అవసరం కాబట్టి ఇప్పుడు ఉయ్యాల కొన్నాం అన్నమాట. ఇంకోండి ఇదేవండి ఉయ్యాల ఫంక్షన్ చేసిన డెకరేషను. నా వీడియోలు కనుక నచ్చితే please like, share and subscribe అండి. Thank you.